ఆగు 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 ఆగు. ఎట్లా చేస్తుంది చూడు. ఇప్పుడు ఎక్కడ పోతావు? ఎక్కడ పోతావు? పొడుస్తావా? ముట్టుకొని అది పట్టుకొని అది. కదా ఏం పడ చరాను ఎందుకు అట్లా చేస్తున్నావు? పట్టుకో పట్టుకో పట్టుకో. డటన్ డటన్ డటన్. కట్టేసి పెట్టిద్దాం. చిట్టి తల్లి అది చూడు ఎట్లా చేస్తుంది చూడు. బద్మాషి బద్మాషి. అదా ఒక ముద్దు పెట్టని అది ఏది కదా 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 కదా. అరే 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 ఎట్లా చేస్తుంది చూడు. పట్టుకొని అది ఏం పట్టుకొని అది. బంగారు తల్లి గోదాదేవి అంటే ఇది గోదాదేవి. పట్టుకొని అది. ఏమైంది తను రిలేషన్ అవు? వామ్మో నన్ను బయటకొని ఇస్తారా? ఇల్లు ఇరికిపోయినా నేను. నీ బిడ్డనే అమ్మా, నేనేం అంటలేను, ముద్దాడుతున్నా పట్టుకొని. బో వాళ్ళిద్దరు ప్రేమలు చూడు ఎట్లున్నాయి. బంగారు తల్లి, ఓ బంగారు తల్లి, ఇవి ముక్కుతాడు టైట్ వేసిర్రు, ఇద్దరు లూజ్ చేయాలి. నవీనన్న ఏ ఆగు ఆగి. బుజ్జి తల్లి బుజ్జి తల్లి. ముద్దాడుతున్నానే, ముద్దాడనిస్తలే, ఎత్తుకొనిస్తలేదు. ఎత్తుకొనిస్తలే, ముద్దాడనిస్తలే. బంగారు తల్లి ఎవరు కొడుతున్నట్టే చేస్తుంది చూడదు. ఎట్లా చేస్తుంది చూడు. ఎట్లా చేస్తావు ఎందుకో? నిన్నేమంటురే? కిరాను కిరాను.
బుజ్జి తల్లి, ఓ బుజ్జి తల్లి, అబ్బా రాను. బద్మాష్ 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 తయారైంది. చిట్టి తల్లి, ఓ చిట్టి తల్లి, బంగారు తల్లి, ఓ చిట్టి తల్లి, చిట్టి తల్లి, చిట్టి తల్లి. రాను, ఇడువనే నేను, ఇడువనే రాను. ఇడువనంటే ఇడువను, ఇడువనంటే ఇడువను. అబ్బో అడ్ చేసుకుంటుంది. హాయ్ చెప్పు అందరికి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. కిరణ్ గుజ్జు బుజ్జు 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 బుజ్జు. రాను. ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎందుకు అట్లా చేస్తున్నావు? గోదాదేవి, ఓ గోదాదేవి. కోపం అయితే ముక్కు మీదనే ఉంది, చిన్న కోపం లేదు. ఆ మన్కట్ అయితే అందరి దగ్గరకు పోతుండే, అయితే ముట్టుకొని పట్టుకొని. అదే బిడ్డ చూడు, తల్లికి ఎంత ప్రేమ. బిడ్డలకు ఉంటుందా తల్లి మీద? అస్సలు ఉండదు. అది చూడు ఎట్లా చేస్తుంది. నా దగ్గరికి రమ్మంటే వస్తలేదు. జర్ హడే హడే జర్ జరగా.